గ్రామ పంచాయతీలలో ఉండే పోరంబోకు భూములు, గ్రామ కంటాలు, వీటిని ఒక ప్రైవేటు కంపెనీకి కట్టబెట్టడానికి తెలంగాణ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఇంత పెద్ద నిర్ణయం తీసుకోబోయే ముందు క్యాబినెట్ ఆమోదం కూడా తీసుకోలేదు. అంతేకాదు, ఈ విషయాన్ని బయటికి పొక్కకుండా చాలా సీక్రెట్గా ఉంచింది. ఇగో ఈ విషయంలోనే రకరకాల అనుమానాలు వస్తున్నాయి. ఎందుకు ఇంత సీక్రెట్గా ఈ విషయాన్ని గవర్నమెంట్ ఉంచింది? అసలు ఇంతకు ఆ నిర్ణయం ఏంది? దానివల్ల గ్రామాలకు లాభమా నష్టమా? ఈ విషయాలు డిస్కస్ చేయబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I O R A ecological solutions private limited, ఇది ఒక ప్రైవేట్ కంపెనీ. దీని అడ్రస్ ఢిల్లీలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎవరు దీని పేరుని కూడా పెద్దగా విని ఉండకపోవచ్చు. ఈ కంపెనీకే తెలంగాణ గ్రామాల్లో ఉన్న గ్రామకంఠం భూములని అట్లాగే పోరంబోకు భూముల్ని కట్టబెట్టడానికి తెలంగాణ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఎందుకు కట్టబెట్టాలనుకుంటుంది అంటే చెట్లు పెంచడానికి, హరితవనాల్ని తీర్చిదిద్దడానికి కట్టబెట్టాలనుకుంటుంది. మంచి నిర్ణయమే. కానీ సర్పంచులు లేని టైంలో, స్పెషల్ అధికారుల పాలనలో ఉన్నప్పుడు మీరు ఈ భూముల్ని ఐఓఆర్ఏ అనే సంస్థకి కట్టబెట్టడానికి తీర్మానాలు చేసి పంపించండి అని చెప్పి ఆఫీసర్లకు ఆర్డర్స్ పాస్ చేసింది గవర్నమెంట్. అసలు ఒక తీర్మానం ఎట్లా చేయాలి? సర్పంచ్, గ్రామ సర్పంచ్, ఆ గ్రామంలో ఉన్న వార్డు మెంబర్లు అందరూ కూర్చొని గ్రామస్తులందరినీ పిలిపించి ఒక సభ నిర్వహించి, గ్రామ సభ నిర్వహించి మెజారిటీ అభిప్రాయం మేరకి గ్రామ సభ తీర్మానం చేయాలి. కానీ ఇక్కడ అవేవి లేకుండా స్పెషల్ ఆఫీసర్స్ పాలనలో స్పెషల్ ఆఫీసర్ ఒక లెటర్ రాసి, తీర్మానం రాసి దాని మీద సంతకం పెట్టి ఊళ్ళో నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు, వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉంటారు, వాళ్ళతో సంతకాలు పెట్టించి పంపించేస్తే అది గతం తీర్మానం అయిపోద్ది. సో ప్రజల ఆమోదం లేకుండా గ్రామ భూముల్ని ఒక ప్రైవేట్ కంపెనీకి కట్టబెట్టే ప్రయత్నం ఇది. అది కూడా చాలా సీక్రెట్గా చేస్తున్నారు. ఎందుకు ఇంత సీక్రెట్గా, ఎందుకు ఇంత హడావిడిగా ఈ నిర్ణయం తీసుకున్నారంటే, ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చి గ్రామాలకు సర్పంచులు వస్తే అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ సర్పంచ్లే గెలవాలన్న రూల్ ఏం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు వాళ్ళు మెజారిటీ సర్పంచ్ స్థానాలు గెలుచుకుంటామా అన్న సందేహంలోనే ఉన్నారు. సో అప్పుడు రకరకాల పార్టీల వాళ్ళు, రకరకాల అభిప్రాయాలు ఉన్న వాళ్ళు సర్పంచ్లు అవ్వడానికి అవకాశం ఉంది. సో వాళ్ళందరూ గవర్నమెంట్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలని ఏం లేదు. సర్పంచ్ సంతకం లేకుండా ఆ తీర్మానం చెల్లదు. సో సర్పంచులు వచ్చేలోపే ఆఫీసర్లతో సంతకాలు పెట్టించుకుంటే పని అయిపోద్ది. ఆఫీసర్లు అయితే గవర్నమెంట్ జీతగాళ్ళు కాబట్టి గవర్నమెంట్ చెప్పినట్టు చేయాలి కాబట్టి సంతకం పెట్టి పంపించేస్తారు. ఇది గవర్నమెంట్ ఆలోచన. ఇప్పుడు ఈ కంపెనీకి ఈ భూములన్నీ అప్పచెప్తే ఆ కంపెనీ వచ్చి మొత్తం రోడ్ల పొంటి, గ్రామకంఠం భూములల్లా, పొరంబోకు భూములల్లా చెట్లను పెంచి హరితవనాల్ని తీర్చిదిద్ది గ్రామస్తులకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పిస్తుంది. ఇది గవర్నమెంట్ చెప్తున్న మాట. కానీ ఇక్కడ ఒక మూడు ప్రమాదాలు ఉన్నాయి. ఫస్ట్, గత గవర్నమెంట్లు ఏం చేసినాయో చూసుకొద్దాం. ఉపాధి హామీ నిధుల్ని ఉపయోగించి ఒక ఐదారేండ్ల నుంచే, గత గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచే గ్రామాల్లో ఉన్న గ్రామకంఠం భూములల్లా అట్లే పొరంబోకు భూములల్లా అవసరమైన అభివృద్ధి పనులు చేసిర్రు. ఫస్ట్గా వైకుంఠధామాలు, రెండోది హరితవనాలు పెంచిర్రు, నర్సరీలు ఏర్పాటు చేసిర్రు. సో గ్రామకంఠం భూములు, పొరంబోకు భూముల్లో ఆల్రెడీ హరితవనాలు పెరుగుతున్నాయి. పల్లె క్రీడా మైదానాలు కూడా ఏర్పాటు చేసిర్రు. సో ఇదంతా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. వీటికి ఉపాధి హామీ నిధులను ఉపయోగించి గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలోనే ఈ డెవలప్మెంట్ వర్క్స్ అన్ని చేసిర్రు. ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అలాంటివి ఎక్కడన్నా పెండింగ్లో ఉంటే ఆ వర్క్స్ గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో కంప్లీట్ చేస్తే నిజంగా గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. కానీ దాన్ని పక్కన పెట్టి, ఒక సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ఒక వ్యవస్థని పక్కన పెట్టేసి ఒక ప్రైవేట్ కంపెనీకి ఈ చెట్ల పెంపకం అనే దాన్ని కాంట్రాక్ట్కి ఇవ్వాలి అని చెప్పి గవర్నమెంట్ చూస్తుంది. ఇక్కడ మూడు రకాల ప్రమాదాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే ఈ చెట్ల పెంపకం పేరుతో తమకు అనుకూలమైన కంపెనీకి భూములతో పాటు కొన్ని నిధులు ఇచ్చి ఆ తర్వాత ఆ కంపెనీ నుంచి గవర్నమెంట్లో ఉన్న నేతలు, నాయకులంతా కమిషన్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది, ప్రభుత్వ భూమిని ఒక ప్రైవేటు కంపెనీ ఆధ్వర్యంలో పెట్టడం అంటే ఆటోమేటిక్గా ఆ ప్రభుత్వ భూముల ఆక్రమణకి తెరలేపడమే. మూడోది, ఈ కంపెనీకి భూముల్ని దారాదత్తం చేసినందుకు ఆ కంపెనీ నుంచి మళ్ళీ కమిషన్లు తీసుకోవడం. సో ఇట్లా ఈ మూడు ప్రమాదాలు పొంచున్నాయి. దీనివల్ల భవిష్యత్తులో grama panchayat అవసరాలకి భూములు లేకుండా పోతాయి. ఇప్పటికే చాలా చోట్ల గ్రామాలల్లో, పట్టణాలల్లో సర్కారు భూములు ఆక్రమణకు గురయ్యి అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం తెచ్చిన ఈ విధానం వల్ల ఇంకా దారుణమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. పోనీ లేదు, మేమంతా మంచి ఉద్దేశంతోనే ఈ పని చేస్తున్నాం, మా నాయకుల్లో కానీ మా పార్టీలో కానీ మా ప్రభుత్వంలో కానీ ఒక్క అవినీతి పరుడు లేడు, అంతా ఇదంతా సక్రమంగా జరుగుతుంది అనే అనుకుందాం. అట్లాంటప్పుడు ఇంత సీక్రెట్గా ఆర్డర్స్ పాస్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? క్యాబినెట్లో డిస్కస్ చేయకుండా ఏకపక్షంగా ఒక నిర్ణయం తీసుకొని ఆర్డర్స్ పాస్ చేయాల్సిన అవసరం ఏముంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి గవర్నమెంట్ ముందుకు పోతే బాగుంటుంది. ఇంకా మేలైన విషయం ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత గ్రామస్తుల అభిప్రాయం మేరకు తీర్మానాలు చేసి తర్వాత ఈ కంపెనీకి నిజంగా వాళ్ళు డెవలప్ చేస్తారనుకుంటే అప్పుడు అప్పగిస్తే గవర్నమెంట్కి కూడా నిబద్ధత ఉంది అని చెప్పేసి జనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొత్తానికి ఈ వ్యవహారం అంతా చూస్తుంటే పచ్చదనం మాట పక్కన పెడితే గ్రామాల చేతుల్లో నుంచి భూములు జారిపోయే ప్రమాదం ఉంది. అంతేకాదు గ్రామ పంచాయతీల అధికారాలకు కూడా కత్తెరబడే అవకాశం ఉంది.